ముందుగా అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఎపిసోడ్లో హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఎవరిని ఏ విధంగా మీరు అంచనా వేసి ఉంటారు? తనూజ గారిని సపోర్ట్ చేసే వాళ్ళకి అందరికీ చెప్తున్నా, టు బి ఫ్రాంక్గా చెప్తున్నా, తనూజ గారిది ఫేక్ గేమా కాదా? ఇప్పటికైనా బయటికి రండి, తనూజ మాయ నుంచి బయటికి రండి. నేను కూడా తనూజ గారిని ఒకసారి చూడండి బాగా, తనూజ గారిని ఆ అమ్మాయి మాయలో పడిపోయి నేను కూడా తనూజ గారిని ఎన్నో వీడియోస్లో సపోర్ట్ చేశా. ఫస్ట్ ఒకే ఒక వీడియో తన గురించి నెగిటివ్గా చెప్పా, తర్వాత తను నా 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 అంటూ ఉంటే ఆ అమ్మాయి మాయలో పడిపోయి అంత తర్వాత ఫోన్ పట్టుకొని నాన్న నిజం చెప్పండి నాన్న అనేసరికి ఫ్యూజులు ఎగిరిపోయి అంత అంటే హిప్నటైజ్ కూడా అంత స్ట్రాంగ్గా చేయలేరు, అంతలాగా హిప్నటైజ్ చేసింది. తరువాత బుర్ర ఉంది బుద్ధి ఉంది కాబట్టి అదేంట్రా నేనేంటి ఒక నాన్ లోకల్ పర్సన్కి సపోర్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి బయటకు వచ్చి అబ్జర్వ్ చేస్తే అమ్మాయి వాంటెడ్గానే నాన్న అనే వర్డ్ సెంటిమెంట్ యూజ్ చేయాలని ముందుగానే ప్రీ ప్లాన్డ్గానే తను వచ్చింది. ఎవరితోనో ఎవరితోనో ఒక సెంటిమెంట్ అనేది ఒక ఏర్పరచుకొని డిఫరెంట్గా ఉంటుంది, ఎక్కడ ఏ సీజన్లో లేదు, మనమే యూజ్ చేసామని చెప్పేసి ఒక డిఫరెంట్ మైండ్ సెట్తో వచ్చింది. నాన్న అని యూజ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి. అసలు ఆ అమ్మాయి ఎలా అసలు నేను ఒక పర్సన్ గురించి నేను బె అమ్మాయి జెన్యూన్ అని ఎలా అనుకుంటున్నారు అసలు? అమ్మాయి ఒకసారి చూడండి. నేను బెంగళూరు నుంచి ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికి చెప్పకుండా నేను హైదరాబాద్ వచ్చేసాను ఒక పర్సన్ కోసం అని చెప్పేసి. అంత పెద్ద ప్లాట్ఫామ్ అది. అన్ని బిగ్ బాస్ షోల కంటే కూడా మన తెలుగు బిగ్ బాస్ ఎక్కువ రేటింగ్ ఇస్తుంది. అలాంటి షోలో అంతమంది మధ్యలో ఇన్ని కోట్ల మంది చూస్తున్న రెండు రాష్ట్రాలు, దానికి రెండు రాష్ట్రాలకు సంబంధించిన షో ఇది బిగ్ బాస్ షో. అలాంటి షోలో అంత చెప్పిన అమ్మాయి మరలా అక్కడ వాళ్ళతోని వీళ్ళతో క్లోజ్ అవ్వడానికి నాకు ఏదీ లేదు అని చెప్పేసి చెప్పడానికి మీకు చాలా మ్యానిపులేట్ చేస్తుంది ఆ అమ్మాయి. అర్థం చేసుకోండి ఒక్కసారి దయచేసి. మీరు నేను వచ్చాను కాబట్టి ఆ అమ్మాయి మాయ నుంచి మీరు రండి. మనం మనం టీవీ చూస్తున్న వాళ్ళకే ఇంతలా మాయ చేస్తుందంటే అక్కడ దరిదాపుల్లో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఒక్కసారి ఆలోచించుకోండి. అమ్మాయి ఎజలేసింది అసలు. అంటే ఒక్క విజిల్ అనేది నా అంటే నిజంగా నేను ఒక సైకలాజికల్గా అంటే కాస్త కోస్త సైకాలజీ అనేది తెలుసు కాబట్టి చెప్తున్నా. ఒక మనిషికి విజిల్ అనేది అంటే సింపుల్గా చెప్తున్నా, మీరు నిజంగా హృదయం మీద చేసుకొని చెప్పండి, విజిల్ ఎవరికి వస్తుంది? ఎవరికైనా చాలా మాస్ పర్సన్కి అయితేనే వస్తుంది.
మామూలుగా నీ ఎంత ట్రై చేద్దామన్నా రాదు మామూలుగా మామూలు పర్సన్స్కి. విజిల్ కోసం విజిల్ విజిల్ ట్రై చేయాలంటే కంప్లీట్గా ఒక మాస్ యాటిట్యూడ్ ఉండాలి. అలాగని అందరూ విజిల్ వచ్చిన వాళ్ళు అందరూ మాస్ యాటిట్యూడ్ అని కాదు, కానీ ninety percentage mass attitude attitude ఉంటుంది. అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అమ్మాయి అంత పెద్ద ప్లాట్ఫామ్లో విజిల్ వేసిందంటే ఆ మాస్ యాటిట్యూడ్ ఎక్కడ పోయినట్లు చూపించను. ఆ అమ్మాయి ఇక్కడ కూడా చూపించను. కానీ తెలుగు బి తెలుగు బిగ్ బాస్ కాబట్టి, అంటే తెలుగులో అంత మాస్గా బిహేవ్ చేయలేదు కాబట్టి, నిజంగా ఆ కన్నడ బిగ్ బాస్ అయితే నిజంగా ఆ అమ్మాయి మాస్ వెర్షన్ కూడా చూపించేది. కన్నడ మదర్ టంగ్ అయితే డెఫినెట్గా అమ్మాయి చూపించేదే. ఇక్కడ మదర్ టంగ్ కాదు కాబట్టి అంత ఫ్లూయెంట్గా తెలియదు కాబట్టి అంతవరకు చూపిస్తుంది. ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, మాధురి ఎలాంటి పర్సన్ అసలు ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. మాధురి ఎంత స్ట్రాంగ్ పర్సన్. ఎవరినైనా సరే దువ్వాడ మాధురి గారు, అదే దివ్వెల మాధురి గారు ఎంత స్ట్రాంగ్ అసలు, ఎవరినైనా సరే మ్యానిపులేట్ చేయగలిగే కెపబిలిటీ ఉన్న అమ్మాయి ఆవిడ ఆవిడ అలాంటి ఆవిడని గ్రిప్ గ్రిప్లో పెట్టేసుకుంది. అబ్జర్వ్ చేశారా మీరు? అలాంటి ఆవిడని ట్రాప్లో పెట్టుకుంది. తనకు నచ్చినట్లుగా బిహేవ్ చేస్తుంది. బుర్ర నాకు ఫ్యూజులు ఎగిరిపోయి అసలు. దువ్వాడ మాధురి అంటేనే అంత గ్రేట్ అసలు, తెలుసు కదా మనకు అందరికీ, ఓపెన్ సీక్రెటే కదా ఇది. అలాంటి పర్సన్ని ట్రాప్లో పెట్టిందంటే దీని ఎంత గ్రేట్ అయి ఉండాలి అసలు, ఒక్కసారి ఆలోచించండి. బన్నీ గారు లాంటి అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ బయటకు వస్తాడంటే ఎవరు అసలు? దివ్య అనే అమ్మాయిది కాస్త కోస్తో ఉండొచ్చు, కానీ ఎక్కువ బ్యాక్ విచ్చింగ్ చేసింది బన్నీ గారి గురించి. అసలు దివ్య గారు ఎక్కడ బన్నీ గారి గురించి బ్యాక్ విచ్చింగే చేయలే. అలాగే బన్నీ గారు కూడా ఎక్కడ కూడా తనూజ కోసం బ్యాక్ విచ్చింగ్ చేయలే ఎక్కడ కూడా. కానీ తనూజ చేసింది. అలాంటి అమ్మాయి ఎలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుంది? అరే తెలుగు గడ్డ మీద పుట్టి తెలుగువాడిగా ఉండి తెలుగువాడికి సపోర్ట్ చేయకపోతే ఇదే వస్తుంది. ఈ షో అనేది మిగతా వాళ్ళు ఎవరైనా వస్తే అక్కం చేసుకొని అక్కడ అవకాశాలు లేకపోతే మేము అవకాశాలు ఇస్తాము, మీరు ఒకరు ఉన్నారు ఇండస్ట్రీలో ఉన్నారని చెప్పేసి మీకు ఒక గుర్తింపు ఇస్తామని చెప్పేసి అవకాశం ఇస్తాం అంతే, ఉపాధి ఇస్తాం అంతే, ట్రోఫీలు ఇవ్వం. ట్రోఫీలు ఇచ్చే స్థాయికి దిగజారామంటే ఇక్కడ తెలుగు వాళ్ళు పనికి మాలిన వాళ్ళు అని అర్థం. మన తెలుగు పనికి మాలిన వాళ్ళమా మనం? వేరే వాళ్ళని ట్రోఫీలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్నామంటే అది అర్థమవుతుందా మీకు? మనల్ని మనమే పనికి మాలిన వాళ్ళతో కంపేర్ చేసుకోవడం. ఇక్కడ వేరే పనికి వేరే వాడికి వచ్చి వచ్చిన వాడికి మనం ట్రోఫీ ఇస్తే, నేను చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో, వేరే వాడికి ఇక్కడ వచ్చి ట్రోఫీ ఇస్తే వేరే వాడిని తీసుకొచ్చి మన రాష్ట్రంలో సీఎం పోస్ట్ ఇచ్చినట్లే లెక్క. ఒక వార్డు మెంబరే ఇవ్వం. ఇది నిజమా కదా చెప్పండి? మన ఊర్లో వార్డు మెంబరే ఇవ్వం. మంచోడైతే భోజనం పెట్టి పంపిస్తాం. మన దగ్గర వాడికి ఉపాధి కల్పించగలిగే కెపబిలిటీ ఉంటే ఉపాధి కల్పిస్తాం, అంతే. అలాంటిది వార్డు మెంబర్కే లోకలా నాన్ లోకలా అని చూస్తాం. అలాంటిది ఒక బిగ్ బాస్ లాంటి అంత పెద్ద ప్లాట్ఫామ్ అది. రాత్రి రాత్రే ఫేట్ తిరగబడిపోయే ప్లాట్ఫామ్ అది. అలాంటి ప్లాట్ఫామ్ మీద ట్రోఫీ, ఈ పెద్ద కిరీటాన్ని ఎవడిచ్చేస్తాడు స్వామి? అర్థం చేసుకోండి ఒకసారి, నేను చెప్పే పాయింట్స్ అర్థం చేసుకోండి. తనూజకి సపోర్ట్ చేసే వాళ్ళకి అందరికీ చెప్తున్నా. ఇంకొకటి, తనూజ గారు గేమ్ ఏం గేమ్ ఆడింది? కనీసం ఎక్కడైనా అసలు కెప్టెన్సీ రేస్లో ముందు వెళ్ళిందా? ఒక్క టాస్క్లోనైనా ముందు వెళ్ళిందా? లేదు. కనీసం రీతు చౌదరిలాగైనా ఎఫర్ట్స్ పెడుతుందా ఫిజికల్గా? అది లేదు. ఎంతసేపు అరవడం. అమ్మాయి దాంట్లో ఏదైనా పాజిటివ్ ఏదైనా ఉంది అంటే ఏంట్రా అంటే, అమ్మాయి మాట్లాడుతూ ఉంటే ముద్దుగా అనిపిస్తుంది. ఆ ముద్దుగా అనిపించడానికి పడిపోతున్నారు. ముద్దుగా అనిపిస్తుంది. తెలుగు రాదు కదా, మనం తెలుగు వాళ్ళం కానీ మన తెలుగు మాట్లాడితే ఎవరికీ ముద్దుగా అనిపించదు. వేరే లాంగ్వేజ్ ఎవడైనా మాట్లాడితే ఆ స్లాంగ్ డిఫరెంట్గా వస్తుంది కాబట్టి ముద్దుగా అనిపిస్తుంది. అది అర్థం చేసుకోండి ఒక్కసారి. ఎవడైనా తమిళోడు వచ్చి తెలుగు మాట్లాడుతుంటే ఎంత ముద్దుగా అనిపిస్తుంది, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. అలాగే ఈ అమ్మాయి కూడా తెలుగు మాట్లాడుతుంది. ఆ అమ్మాయి నిజంగా కన్నడ మాట్లాడితే ఎంత ఎంత మాస్గా మాట్లాడుతుంది, ఇజ్జలేస్తుంది ఇజ్జలో. వాస్తవం అండి, ఎవరు నమ్మినా నమ్మకపోయినా విజిల్ వేసే యాటిట్యూడ్ ఉంది అంటే వాళ్ళకి చాలా మాస్ యాటిట్యూడ్ ఉంటుంది. ఇది వాస్తవం. మామూలుగా సున్నితంగా ఉండే మనసుకులకి, మనస్తత్వం ఉన్న వాళ్ళకి అసలు విజిల్ అనేది ఎంత ట్రై చేసినా రాదు. ఇది చాలామంది అబ్జర్వ్ చేశారో లేదో తెలియదు కానీ ఇది వాస్తవం. నైంటీ ఫైవ్ అలాగని చెప్పేసి హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు కానీ నైంటీ పర్సెంటేజ్ పీపుల్స్కి మాస్ యాటిట్యూడ్ ఉంటుంది విజిల్ వేసే వాళ్ళకి. బాగా అబ్జర్వ్ చేయండి. చాలా సున్నితమైన మనస్తత్వం ఉన్న వాళ్ళకి ఎవరికి విజిల్ రాదు. చాలామందికి ట్రై చేసినా రాదు. ఇది అంటే కొంతమందిలో కొన్ని టాలెంట్స్ ఉంటాయి అనడానికి విజిల్ కూడా ఒక టాలెంటే. చాలా మాస్ యాటిట్యూడ్ ఉండాలి దానికి. అమ్మాయి మరి మాస్ యాటిట్యూడ్ ఉన్న అమ్మాయిని మీరు సపోర్ట్ చేస్తారా లేదని అంటే, తను మాస్ యాటిట్యూడ్ చూపిస్తే మనకి ప్రాబ్లంలే, కానీ చూపించట్లేదు కదా, అది నాకు ప్రాబ్లం. ఇప్పుడు తనలో విజిల్ వేసే యాటిట్యూడ్ ఉంది, అలాగే ఆ విజిల్ వేసిందంటే తనలో మాస్ యాటిట్యూడ్ కూడా చాలా ఉంటుంది. అదెందుకు తను బయటపెట్టట్లే?
మాస్కే ఉన్నట్లే కదా, కంప్లీట్గా మాస్క్తోనే ఉంది కదా తను. అలాంటి అమ్మాయికి మనం సపోర్ట్ చేయడం అవసరమా? పర్టికులర్గా మన తెలుగు వాళ్ళకి ట్రోఫీ అందుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళకి ఆటంకం కలిగించే వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం అవసరమా? మీకే చెప్తున్నా, మీ మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకోండి. మన తెలుగు బిగ్ బాస్ షోలో మన అవతల వాళ్ళని మనం కించపరచట్లే, వాళ్ళ పట్టును కొట్టట్లే, వాళ్ళకి ఉపాధి ఇచ్చి వాళ్ళకు గుర్తింపిస్తున్నాం, అంతవరకే ఉంటాం. అంతేగాని వాళ్ళు తీసుకొచ్చి మన కంపెనీలకి ఎండీలు చేయలేం. బాగా మంచి టాలెంట్ ఉంటే సీఈఓల వరకు మాత్రమే అవకాశం ఇస్తాం, మంచి మేనేజర్ల వరకు మాత్రమే అవకాశం ఇస్తాం. దానికి ఓనర్ని చెయ్యం. అది ఎవడైనా సరే అంతే. బాగా ఉంటే, ఎవడైనా టాలెంట్ ఉంటే పోటీ వరకు మాత్రం తీసుకురావాలి. అంతేగాని ట్రోఫీ వెళ్ళే వరకు అంతవరకు తెచ్చుకున్నామంటే మన తెలుగు వాళ్ళు దద్దమ్మలు అని అర్థం. ఇప్పుడు చెప్పండి, మన మన తెలుగు వాళ్ళం దద్దమ్మలు అంటే వాళ్ళకి ఇచ్చేద్దాం, మనం అందరం పనికిమాల వాళ్ళం అనుకుంటే వాళ్ళకి ఇచ్చేద్దాం. మీరే డిసైడ్ చేసుకోండి. ఇంకా నేను ఏం చెప్పదలుచుకోవాలా, తనూజాని సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళందరూ కూడా మా తెలుగు వాళ్ళు దద్దమ్మలరా, మంచి సోదపు శుద్ధపోస వచ్చింది కన్నడ నుంచి, ఆ శుద్ధపోసకే ఇద్దాము, మా తెలుగు వాళ్ళు దద్దమ్మలు అని చెప్పేసి ట్రోఫీని పట్టుకెళ్ళి అమ్మ చేతిలో పెట్టేసి విన్నర్ని చేసేద్దాం. తర్వాత మీరు నెగిటివ్ కామెంట్ చేసుకుంటారో ఏ కామెంట్ చేసుకుంటారో మీ ఇష్టం. మీ దగ్గర నుంచి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, అదేంటో తెలుసా? ఆదిరెడ్డి అనే పర్సన్కి మాత్రం మీరు ఒకటి క్వశ్చన్ చేయండి. అదేంటంటే Prasanth vanka one eight అనే ఛానల్లో Prasanth vanka అనే ఒక పర్సన్ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు తనూజ గారికి మీరు జపం చేస్తున్నారు అనే ప్రశ్నిస్తున్నారు. ఆయన తెలుగు వాళ్ళకి అండగా నిలవాల్సిన ఆ పర్సనే ఈరోజు తెలుగు వాళ్ళకి నష్టం కలిగేటట్లు చేస్తున్నాడు అని ప్రశ్నిస్తున్నాడు. దానికి మీ సమాధానం ఏంటని చెప్పేసి అది ఒక్కటే అడుగుతున్నా. మీ దగ్గర నుంచి సబ్స్క్రైబ్ చేయనవసరం లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే అన్సబ్స్క్రైబ్ చేసేయండి నన్ను. కానీ ఆదిరెడ్డి అనే పర్సన్ ఒకసారి ప్రశ్నించండి. ఆదిరెడ్డిలో ఈ ఒక్క ఒక్క ఒక్కరు పెట్టిన మెసేజ్ చూసినా కామెంట్ చూసినా సరే ఒక్కసారి తను సరే తను తాను మార్చుకుంటే చాలు నాకు. రేపటి రోజు నేను బిగ్ బాస్కి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు చెప్పలేము, కానీ నాకు ఇదే అన్యాయం చేస్తాడు ఆదిరెడ్డి అంటే. ఎందుకో రేపు ఇంకొక సీరియల్లో యాక్టర్ ఎవరో వస్తారు, కన్నడ వాళ్ళు లేకపోతే కేరళ వాళ్ళు ఎవరో వస్తారు, వచ్చినప్పుడు ఇలాగే జపం చేస్తాడు. నాకేనే కాదు, రేపటి రోజున అందరు ఫ్యూచర్ అందరూ కూడా నేను ఉండొచ్చు పోవచ్చు రేపు అనేది. కానీ ఎవడో ఎవడో అన్న తెలుగు బిగ్ బాస్కి వెళ్తాడు కదా, అందరూ తెలుగు వాళ్ళకి అందరికీ నష్టం జరుగుతుంది దీనివల్ల.
మనోడు ఇలాగే సీరియల్ బ్యాచ్ని సపోర్ట్ చేస్తూ ఉంటాడు, వ్యూస్ వస్తూ ఉంటాయి కదా, అర్థం చేసుకోండి. ఒక్కసారి ఆదిరెడ్డికి మాత్రం డెఫినెట్గా మీరు స్ట్రోక్ కామెంట్ అనేది స్ట్రోక్ ఇచ్చేటట్లు ఉండాలి. మీ కామెంట్లోనే మీ నైపుణ్యం ఏంటనేది తెలియాలి. అదే మీ దగ్గర నుంచి కోరుకుంటున్నా. ఆదిరెడ్డి ఏం తోపు కాదు, మీరు ఒక్కసారి చేయండి. ఆదిరెడ్డి నిజంగా జెన్యూన్ పర్సన్ అయితే, తను చెప్పుకుంటూ ఉంటాడు కదా, జెన్యూన్ పర్సన్ అయితే స్పందిస్తాడు, తను వే వే ఆఫ్ థింకింగ్లో మార్పు తెచ్చుకుంటాడు. లేకపోతే ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, ఆదిరెడ్డికి ఇంకా నెగిటివ్ వీడియోస్ వస్తాయి. ఆదిరెడ్డి అనే పర్సన్ ఇంకా రోడ్డుకు వచ్చేస్తాడు అనమాట. నెగిటివ్ వీడియో చేస్తే ఎలా ఉంటాయి, ఎలాంటి నెగిటివ్ ఎలాంటి నెగిటివ్ వీడియో చేయాలో మాకు తెలుసు. ఇదే నేను ఈ వీడియో నుంచి చెప్పాలనుకుంటున్నా. దయచేసి నాకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకునే అవసరం లేదు, కానీ ఆదిరెడ్డికి కామెంట్ చేయండి, అడగండి, క్వశ్చన్. నా దాంట్లో మంచిగా నిజాయితీ ఉంది, వాస్తవం మంచిగా అంటే మంచి పాయింట్ ఉందని మీరు అనుకుంటేనే కామెంట్ చేయండి, ఆదిరెడ్డిని ప్రశ్నించండి. ఇది ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా. అలాగే చాలామంది సోది బ్యాచ్ ఉంది ఇంకాను, ఆ బ్యాచ్ని కూడా నేను తీసుకొచ్చి పెడతాను. అయితే ఫస్ట్ ఆదిరెడ్డి అనే పర్సన్ నుంచి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది మన తెలుగు వాళ్ళకి, అది అందువల్ల నేను ఆదిరెడ్డిని ప్రశ్నించండి అని అడుగుతున్నాను. That's it.